హలో అందరికీ, ఈరోజు మనము కార్బన్ డయాక్సైడ్ రవాణా గురించి తెలుసుకోబోతున్నాము. ఇది వచ్చేసి మన ఆంధ్ర మరియు తెలంగాణలో సీనియర్ ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్స్కి ఎంతో ముఖ్యమైనటువంటి క్వశ్చన్ అన్నమాట. సో అందరు జాగ్రత్తగా వినండి. సో కార్బన్ డయాక్సైడ్ అనేది దేహంలో మూడు విధ మూడు రకాలుగా రవాణా అవుతుంది. అవి ఏవేవో చూద్దాం ముందు. సో మొదటి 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 మెథడ్ వచ్చేసి మొదటి రకం వచ్చేసి ద్రావణ స్థితిలో వెళ్ళడం అనేది. మొదటి రకం వచ్చేసి ద్రావణ స్థితి. రెండోది వచ్చేసి కార్బమైనో సంయోగ పదార్థాలుగా రవాణా చెందుతుంది. నెక్స్ట్ మూడోది వచ్చేసి బైకార్బోనేట్లుగా వెళ్ళడం అన్నమాట. ఇలా దేహంలో కార్బన్ డయాక్సైడ్ అనేది మూడు విధాలుగా రవాణా చెందుతుంది. మొదటిది వచ్చేసి మొదటిది వచ్చేసి ద్రావణ స్థితిలో వెళ్ళడము, రెండోది వచ్చేసి కార్బమైనో సంయోగ పదార్థాలుగా రవాణా చెందుతుంది, మూడోది వచ్చేసి బైకార్బోనేట్లుగా రవాణా చెందుతుంది. అందులోని మొదటిది వచ్చేసి ద్రావణ స్థితి గురించి మాట్లాడుకుందాము. ద్రావణ స్థితి అంటే రక్తంలో ఉన్నటువంటి ప్లాస్మా ద్వారా కార్బన్ డయాక్సైడ్ అనేది రవాణా చెందుతుంది అనమాట. సో ముందు కార్బన్ డయాక్సైడ్ ఎక్కడి నుంచి ఎక్కడికి రవాణా చెందుతుంది అంటే దేహంలో ఉన్నటువంటి కణజాలాల నుంచి దేహం బయటికి రావాలి. సో ఇందులో మొదటగా ఎట్లా ద్రావణ స్థితిలో ఎంత శాతం మనకు రవాణా చెందుతుంది అంటే కేవలం ఏడు ఏడు శాతం ఏడు శాతం మాత్రమే ద్రావణ స్థితిలో మనకు రవాణా అనేది జరుగుతూ ఉంటుంది. రక్తంలోని ప్లాస్మా ప్లాస్మాని గుర్తు ప్లాస్మా అంటేనే మనకు దాంట్లో ఎక్కువ శాతం ద్రవం అనేది ఉంటుంది కాబట్టి సో ఈ ద్రవంతో కార్బన్ డయాక్సైడ్ కలిసిపోయి ద్రావణ స్థితిలో రవాణా చెందుతుంది. సో ప్లాస్మాలో ఉన్నటువంటి ద్రవంతో కార్బన్ డయాక్సైడ్ ఏమవుతుంది, కంబైన్ బంధం ఏర్పరచుకొని కార్బోనిక్ ఆమ్లాన్ని ఏర్పరుస్తుంది. సో ఈ ఈక్వేషన్ చాలామంది రాంగ్గా రాస్తూ ఉంటారు, కానీ ఇది కంపల్సరీ రాయాల్సినటువంటి ఈక్వేషన్ అనమాట. సో ఇది చాలా సింపుల్, ఒకసారి చూడండి. సో ఒక carbon dioxide carbon dioxide plus H two అంటే వాటర్ రెండు కలిసి ఏం ఏర్పరుస్తున్నాయి, కార్బోనిక్ ఆమ్లం. కార్బోనిక్ ఆమ్లం యొక్క ఫార్ములా వచ్చేసి హెచ్ టూ సిఓ త్రీ. దీన్ని మీరు ఈజీగా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. చూడండి ఇక్కడ ఈక్వేషన్లో మనం నీటిలో చూడండి, నీటిలో రెండు హైడ్రోజన్లు ఉన్నాయి కాబట్టి రెండు హైడ్రోజన్లు ఇక్కడ వేసినాం. నెక్స్ట్ చూడండి, మొత్తం కార్బన్ కార్బన్ అణువులు ఎన్ని ఉన్నాయి, ఒకటే ఉంది కాబట్టి ఒకటే వేసినాం ఇక్కడ. నెక్స్ట్ ఆక్సిజన్లు చూడండి, కార్బన్ డైఆక్సైడ్లో రెండు ఆక్సిజన్లు ఉన్నాయి, తర్వాత నీటిలోని ఒక ఆక్సిజన్, మొత్తం కలిపి మూడు కాబట్టి ఓ త్రీ. ఇలా H two C O three ఎక్కడ ఏర్పడుతుంది? ఇది ద్రావణ స్థితి అంటే ప్లాస్మాలో ప్లాస్మాలో ఉన్నటువంటి నీటితో ఈ కార్బన్ డయాక్సైడ్ బంధం ఏర్పరచుకొని కార్బోనిక్ ఆమ్లాన్ని ఏర్పరుస్తుంది. ఇలా ఏడు శాతం కార్బన్ డయాక్సైడ్ కార్బోనిక్ ఆమ్లం రూపంలో రవాణా చెందుతుంది. నెక్స్ట్ రెండవ రకం వచ్చేసి కార్బమైనో సంయోగ పదార్థాలు అన్నమాట. ఈ విధానంలో మొత్తము ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం వరకు కార్బన్ డయాక్సైడ్ నేరుగా ఏమవుతుందంటే హిమోగ్లోబిన్ హిమోగ్లోబిన్లోని అమైనో సముదాయంతో కలుస్తుందన్నమాట. కలిసిపోయి కార్బమైనో హిమోగ్లోబిన్గా ఏర్పడుతుంది. సో ఈ ఈక్వేషన్ కూడా ఇది ఇంకా చాలామంది చాలామంది విద్యార్థులు ఇది ఇంకా ఎక్కువ తప్పు చేస్తూ ఉంటారు. ఇది సింపుల్ చూడండి, హిమోగ్లోబిన్లోని అమైనో సముదాయం ఎన్హెచ్ టూ అంటే ఇక్కడ అమైనో సముదాయం అన్నమాట. దీంతో ఎవరు బంధం ఏర్పరచుకోవాలి? కార్బన్ డయాక్సైడ్ బంధం ఏర్పరచుకున్నప్పుడు ఇది ఇదే ఈక్వేషన్ ఎలా మారుతుందంటే హెచ్బి అంటే కా హిమోగ్లోబిన్, ఇందులో ఇక్కడ రెండు ఎన్ ఒకటే ఉంది, అది అలాగే రాసినాను నేను. నెక్స్ట్ హెచ్లు రెండు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఏమవుతుందంటే ఒక హెచ్ ఇక్కడ నుంచి తొలగిపోతుంది, తొలగిపోయి కార్బన్ డయాక్సైడ్ ఇక్కడ వచ్చి యాడ్ అవుతుంది అనమాట. సో అప్పుడు ఏమవుతుంది, ఇది వచ్చేసి కార్బమైనో సమ సముదాయం అనమాట. అలాగే ఈ ఈక్వేషన్లో ఒక హెచ్ రిలీజ్ అవుతుంది, ప్రోటాన్ రిలీజ్ అవుతుంది అనమాట. అయితే ఇక్కడ కార్బమైనో సంయోగ పదార్థాలు ఏర్పడడం అనేది దేని మీద ఆధారపడి ఉంటుందంటే కార్బన్ డయాక్సైడ్ యొక్క పాక్షిక పీడనం. పాక్షిక పీడనం అంటే ఏం లేదు, కా కార్బన్ డయాక్సైడ్ అణువులు ఎన్ని ఉన్నాయో, ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా, దాన్ని ఎక్కువగా ఉన్నాయనుకోండి దాని పాక్షిక పీడనం ఎలా ఉంది, కార్బన్ డయాక్సైడ్ యొక్క పాక్షిక పీడనం ఎక్కువ ఉన్నట్టు, తక్కువ ఉన్న ఉందనుకోండి పాక్షిక పీడనం తక్కువగా ఉన్నట్టు అనమాట. సో ఇలా చెప్పడాన్ని మనం పాక్షిక పీడనం అని అంటాం. సో ఇక్కడ దేని మీద ఆధారపడి ఉంటుంది కార్బమైనో హిమోగ్లోబిన్ ఏర్పడడం అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది అంటున్నాను నేను, కార్బన్ డయాక్సైడ్ యొక్క పాక్షిక పీడన. పాక్షిక పీడనాన్ని మనం ఎలా సూచిస్తామంటే ఇలా సూచి సూచిస్తామన్నమాట, పీతో డినోట్ చేస్తాం. సో ఇక్కడ చూడండి ఒకసారి చదువుదాం. అంతకంటే ముందు మీకు క్లియర్గా నేను చెప్తాను పాక్షిక పీడనం గురించి. పాక్షిక పీడనం అనేది మనకు దేహంలో రెండు చోట్లను మనం తీసుకోవాలి. ఒకటి వచ్చేసి కణజాలాలు. కణజాలాలు అంటే మీకు తెలుసు కదా, కణజాలాలు ఒకటి. కణజాలాల వద్ద ఎలా ఉంటుందంటే కార్బన్ డయాక్సైడ్ యొక్క పాక్షిక పీడనము అంటే కార్బన్ కణజాలాలలో కార్బన్ డయాక్సైడ్ ఎక్కువగా ఉంటుంది. ఏం ఎక్కువగా ఉంటుంది? కార్బన్ డయాక్సైడ్ ఎక్కువగా ఉంటుంది. ఆక్సిజన్ ఇక్కడ ఎలా ఉంటుందంటే తక్కువగా ఉంటుంది.
ఆక్సిజన్ తక్కువగా ఉంటుంది. కార్బన్ డయాక్సైడ్ ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో అక్కడ కార్బమైనో కార్బమైనో హిమోగ్లోబిన్ ఏర్పడటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయన్నమాట. తక్కువ ఉన్న చోట ఏమవుతుందంటే అది విడిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో ఇక్కడ కణజాలాల దగ్గర కార్బన్ డయాక్సైడ్ ఎక్కువగా ఉంది కాబట్టి కార్బమైనో హిమోగ్లోబిన్ అనేది ఎక్కువగా ఏర్పడడానికి ఇక్కడ అవకాశాలు ఉన్నాయి. అవకాశాలు కాదు, ఏర్పడతాయి అన్నమాట. ఖచ్చితంగా ఎక్కువ కార్బమైనో హిమోగ్లోబిన్లు ఏర్పడతాయి. ఇంకొక ఇంకొక థింగ్ కూడా ఉంది మనకి, అదేంటంటే వాయుకోశాలు. వాయుకోశాలు ఎక్కడ ఉంటాయి మనకి? ఊపిరితిత్తుల్లో చిన్న చిన్న గు వాయుకోశాలు ఉంటాయి. అక్కడ చూసుకున్నట్లయితే కార్బన్ డయాక్సైడ్ యొక్క పాక్షిక పీడనం ఎలా ఉంటుందంటే తక్కువగా ఉంటుంది. అంటే కార్బన్ డయాక్సైడ్ వాయుకోశాలలో ఎలా ఉంటుంది? తక్కువగా ఉంటుంది. ఆక్సిజన్ ఎలా ఉంటుంది? ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ కార్బమైనో హిమోగ్లోబిన్లు ఏర్పడ ఎక్కువ ఏర్పడతాయా తక్కువ ఏర్పడతాయా అని మనం అడిగితే తక్కువ ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ కార్బన్ డయాక్సైడ్ తక్కువగా ఉంది కాబట్టి కార్బమైనో హిమోగ్లోబిన్ ఏర్పడటానికి ఏర్పడదన్నమాట. సో కాబట్టి చూడండి, ఇదే నేను చెప్పాలనుకుంటున్నాను. సో ఇక్కడ దాన్ని ఇక్కడ చూపించినారు చూడండి. సో ఈ విధంగా హిమోగ్లోబిన్తో కార్బన్ డయాక్సైడ్ బంధం ఏర్పరచుకోవడం అనేది దేని మీద ఆధారపడి ఉంటుందంటే కార్బన్ డయాక్సైడ్ యొక్క పాక్షిక పీడనం. అంటే ఎక్కువ ఉంటే ఎక్కువ కార్బమైనో హిమోగ్లోబిన్ ఏర్పడుతుంది, తక్కువ ఉంటే అది విడిపోతుంది అనమాట. హిమోగ్లోబిన్తో బంధం ఏర్పరచుకోకుండా దానితో విడిపోతుంది. విడిపోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఎక్కడ ఉన్నాయి? కార్బన్ డయాక్సైడ్ తక్కువ ఉన్న చోటు. ఎక్కువ ఉన్న చోట ఏమో బంధం ఏర్పరచుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇది ఒక్క సింపుల్ థింగ్ మీరు గుర్తుపెట్టుకోండి. సో ఎప్పుడైతే కణజాలాలలో, మీకు ఆల్రెడీ చెప్పినాను నేను, కణజాలాలలో కార్బన్ డయాక్సైడ్ ఎలా ఉంటుంద ఉంటుందన్నాను? అధికంగా ఉంది, ఎక్కువగా ఉంటుంది. ఆక్సిజన్ ఎలా ఉంటుంది? తక్కువగా ఉంటుంది. కాబట్టి అప్పుడు అధికంగా కార్బన్ డయాక్సైడ్ హిమోగ్లోబిన్తో బంధం ఏర్పరచుకుంటుంది. అంటే ఎక్కువ శాతం కార్బన్ డయాక్సైడ్. సో ఇది ఎలా అంటే హిమోగ్లోబిన్ ఎలాంటిదంటే ఉభయ రూపాలను, ఉభయ బిహేవియర్ అంటే రెండు రకాల బిహేవియర్స్ని చూపిస్తూ ఉంటుంది అనమాట. ఆక్సిజన్ ఎక్కువగా ఉన్నప్పుడు ఆక్సిజన్తో ఫ్రెండ్షిప్ చేస్తుంది, కార్బన్ డయాక్సైడ్ ఎక్కువగా ఉన్నప్పుడు కార్బన్ డయాక్సైడ్తో ఫ్రెండ్షిప్ చేస్తుంది. ఎవరు ఎక్కువగా ఉంటే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తుంది అని చెప్పొచ్చు అనమాట. అదే మీకు సింపుల్గా చెప్పడానికి నేను ఇలా చెప్పాను. సో ఇక్కడ కణజాలాల వద్ద వచ్చేసి కార్బన్ డయాక్సైడ్ అధికంగా ఉంది కాబట్టి హిమోగ్లోబిన్ కార్బన్ డయాక్సైడ్తో ఫ్రెండ్షిప్ చేస్తుందని చెప్పొచ్చు. అందుకే చూడండి, అధికంగా కార్బన్ డయాక్సైడ్ హిమోగ్లోబిన్తో బంధం ఏర్పరచుకుంటుంది. అదే వాయుకోశాలలో చూడండి ఎలా ఉంది, వాయుకోశాల వద్ద కార్బన్ డయాక్సైడ్ తక్కువగా ఉంది కాబట్టి కార్బమైనో హిమోగ్లోబిన్ ఏమవుతుంది, వియోజనం చెందుతుంది. వియోజనం అంటే ఇక్కడ కార్బన్ డయాక్సైడ్ హిమోగ్లోబిన్ నుంచి విడిపోతుంది అనమాట. ఎందుకంటే అక్కడ కార్బన్ డయాక్సైడ్ తక్కువగా ఉంది కాబట్టి. అంటే కార్బమైన కార్బనమైన హిమోగ్లోబిన్తో కార్బన్ డయాక్సైడ్ హిమోగ్లోబిన్తో కణజాలాలలో కలిసి వాయుకోశాలలో ఏమవుతుంది, విడిపోతుంది. కణజాలాలలో ఏమో కలుస్తుంది, వాయుకోశాలలో ఏమో విడిపోతుంది. ఎందుకు అనేది కూడా మీకు తెలుసు అనమాట. కార్బన్ డయాక్సైడ్ ప్లాస్మా ప్రోటీన్లతో కలవడం వల్ల కూడా కార్బమైనో సంయోగ పదార్థాలు అనేవి ఏర్పడతాయి అన్నమాట. ఇది రాసేటప్పుడు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ ఈక్వేషన్ని అందరు జాగ్రత్తగా రాయండి. చూడండి, H B N H two C O two combine అయిపోయి ఏం ఏర్పడుతుంది, H B N H C O O plus C O O minus plus H plus అనమాట. సో ఇది రెండో రకము. మూడవది వచ్చేసి బైకార్బోనేట్లు. బైకార్బోనేట్లు వచ్చేసి సుమారు డెబ్బై శాతం కార్బన్ డయాక్సైడ్ ఏ రూపంలో రవాణా చెందుతుందంటే బైకార్బోనేట్ రూపంలోనే రవాణా చెందుతుంది. ఇక్కడ ఒక చిన్న విషయం అందరూ జాగ్రత్తగా రాయాలి. అందరూ బాగా రాస్తున్నారు కానీ ఈ ఇక్కడ ఏది రాయాలో అది రాయడం లేదు. సో ఎర్ర రక్త కణాలలో ఒక ఎంజైమ్ ఎక్కువగా అధికంగా ఉంటుంది. దాని ఆ ఎంజైమ్ పేరే కార్బోనిక్ ఎన్హైడ్రేస్ అన్నమాట. ఇదేం చేస్తుందంటే కార్బోనిక్ ఆమ్లాన్ని బైకార్బోనేట్ లాగా మార్చేస్తుంది. చూద్దాం ఎలా అనేది. అంటే ప్లాస్మాలో ఉండదని కాదు, ప్లాస్మాలో కూడా కార్బోనిక్ ఎన్హైడ్రేస్ అనేది ఉంటుంది, బట్ తక్కువగా ఉంటుంది అన్నమాట. సో ఈ కింది చర్య కార్బోనిక్ ఎన్హైడ్రేస్ వల్ల జరుగుతుంది. ఎక్కడ కార్బోనిక్ ఎన్హైడ్రేస్ అనేది మనకు కనిపిస్తుంది అంటే మనకు ఎర్ర రక్త కణాలలో కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి, ఎర్ర రక్త కణాలలో కార్బన్ డయాక్సైడ్ నీటితో కలిసిపోయి ఫస్ట్ చర్య ఏమొచ్చింది, కార్బోనిక్ ఆమ్లము హెచ్ టూ సిఓ త్రీ. ఈ కార్బోనిక్ ఆమ్లాన్ని మళ్ళీ కార్బోనిక్ ఎన్హైడ్రేస్ ఏం చేస్తుందంటే బైకార్బోనేట్గా విడదీస్తుంది. బైకార్బోనేట్ కార్బోనిక్ ఆమ్లానికి బైకార్బోనేట్కి తేడా ఏంటంటే ఇక్కడ రెండు హెచ్లు ఉన్నాయి, ఇక్కడ వచ్చేటప్పటికి ఒకటే హెచ్ అయిపోయింది. వచ్చి సిఓ త్రీ మైనస్ ప్లస్ ఒక హెచ్ని రిలీజ్ చేస్తుంది. సో ఇలా జరుగుతుంది అనమాట. ఇది కూడా దేని మీద డిపెండ్ అయి ఉంటుందంటే పాక్షిక పీడనం. ఎవరి పాక్షిక పీడనం? కార్బన్ డయాక్సైడ్ యొక్క పాక్షిక పీడనం. కార్బన్ డయాక్సైడ్ రక్తంలోని ఆర్బీసీలోనికి వ్యాపనం, వ్యాపన పద్ధతి మీకు తెలుసు, వ్యాపనం చెంది కార్బోనిక్ ఆమ్లాన్ని ఏర్పరుస్తుంది. ఇది మళ్ళీ ఏమవుతుంది, బైకార్బోనేట్ హెచ్ ప్లస్ అయాన్లుగా వియోజనం, వియోజనం అంటే విడిపోవడం జరుగుతుంది.
వాయుకోశాల వద్ద మళ్ళీ ఏమవుతుంది? వాయుకోశాల దగ్గర కార్బన్ డయాక్సైడ్ తక్కువగా ఉండడం వల్ల ఈ చర్య ఎలా జరుగుతుంది? వ్యతిరేక దిశలో జరుగుతుంది. వ్యతిరేక దిశ అంటే ఏంటి అంటే అంటే కణజాలాల నుంచి కణజాలాల నుంచి బైకార్బోనేట్గా వస్తుంది. వాయుకోశాలకు వచ్చేటప్పటికి మళ్ళీ ఏమవుతుంది? బైకార్బోనేట్ మళ్ళీ హెచ్ టూ కార్బోనిక్ ఆమ్లంగా ఏర్పడుతుంది. కార్బోనిక్ ఆమ్లం మళ్ళీ ఏమవుతుంది? కార్బన్ డయాక్సైడ్ నీటిలాగా విడి విడదీయబడుతుంది అనమాట. సో దీన్నే ఇదే చర్య రివర్స్లో జరుగుతుంది ఇక్కడ వాయుకోశాల వద్ద. ఎందుకు అంటే కార్బన్ డయాక్సైడ్ తక్కువగా ఉండడం వల్ల కార్బన్ డయాక్సైడ్ బంధం విడిపోతూ ఉందన్నమాట ఇక్కడ. ఈ ఈ చర్య వ్యతిరేక దిశలో జరిగి కార్బన్ డయాక్సైడ్ నీటిని ఏర్పరుస్తుంది. ఈ విధంగా కణజాలాలలో కార్బన్ డయాక్సైడ్ బైకార్బోనేట్గా మార్చబడి రక్తం ద్వారా వాయుకోశాలకు రవాణా చేయబడుతుంది. మళ్ళీ వాయుకోశాలలో తిరిగి నీరు కార్బన్ డయాక్సైడ్గా విడిపోయి బయటికి విడుదల చేయబడుతుంది. సో ఇక్కడ ఒక చిన్న విషయం ఇచ్చినారు చూడండి. ప్రతి వంద మిల్లీ లీటర్ల మిల్లీ లీటర్ల సిరా రక్తం, సిరా రక్తం అంటే మంచి రక్తమా చెడు రక్తమా? చెడు రక్తం కదా. చెడు రక్తం అని ఎందుకన్నాము? అందులో ఆక్సిజన్ ఆక్సిజన్ కంటే కార్బన్ డైఆక్సైడే ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని చెడు రక్తం అని అంటాం అన్నమాట. సో సుమారు సిరల్లో అంతా కూడా చెడు రక్తమే కదా ప్రవేశ ప్ర ప్రవహించేది. వంద మిల్లీ లీటర్ల సిరా రక్తంని తీసుకుంటే ఆ సిరా రక్తము వంద మిల్లీ నాలుగు మిల్లీ లీటర్ల కార్బన్ డయాక్సైడ్ను ఎవరికి అందజేస్తుందంటే వాయుకోశాలలోని గాలిలోకి విడుదల చేస్తుంది. వంద మిల్లీ లీటర్ల సిరా రక్తము ఎంత కార్బన్ డయాక్సైడ్ని ఇచ్చేస్తూ ఉంది? నాలుగు మిల్లీ లీటర్ల కార్బన్ డయాక్సైడ్ని వాయుకోశాలకు ఇచ్చేస్తూ ఉందన్నమాట. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అనమాట. మీరు చాలా బాగా చదువుకోండి. Thank you for watching my video.